చీకటి పడుతుండగా కామాక్షి కిటికీ దగ్గరే కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంది. తన మనసంతా విదేశాలకు వెళ్లిన తన భర్తపైనే నింపుకుని ఎప్పుడు వస్తాడా అని ఆలోచిస్తూనే ఉంది. ఇంతలో తన మరిది ప్రవీణ్ ఇదంతా గమనించి వర్షం పడేలా ఉంది, లోపలికి వెళ్ళండి వదినా అని చెప్పాడు. కాని కామాక్షి వినకుండా ఆ వర్షాన్ని చూస్తూ ఏదో తెలియని బాధలో అలాగే కూర్చుండిపోయింది. ప్రవీణ్ కూడా దూరంగా తన వదినను చూస్తూ అలా నిల్చుండిపోయాడు. ఇంతలో పెద్ద పెద్ద శబ్దాలతో ఆకాశంలో ఉరుములు మెరుపులు రావడం ప్రారంభించాయి. మునుపెన్నడు చూడని విధంగా ఉరుములు మెరుపులు రావడంతో కామాక్షి ఎంతగానో భయపడిపోయింది. వెంటనే ప్రవీణ్ని అమాంతం గట్టిగా కౌగిలించుకుంది. తన వదిన భయపడుతుందని అర్థమై ప్రవీణ్ కూడా తనను దగ్గరికి తీసుకుని ధైర్యంగా తన వదిన భుజాన్ని తట్టాడు. భయపడకండి వదినా అంటూ తన రెండు చేతులతో తన వదినను దగ్గరికి తీసుకున్నాడు. వారిద్దరూ శారీరకంగా ఒకరినొకరు అర్థం చేసుకోవడంతో ఉరుముల వేగం, మెరుపుల శబ్దం వినపడకుండా పోయాయి. వాళ్ళిద్దరూ అలానే ఆ కోగలిలో చాలాసేపు ఉండిపోయారు. అది వాళ్లకి చాలా ఆనందాన్నిస్తుంది. వర్షం పూర్తిగా తగ్గపోవడంతో ఇద్దరూ ఒకరినొకరు పట్టుకుని చిన్నగా నడుచుకుంటూ గది లోపలికి వెళ్లారు. గదిలోపల ఏదో తెలియని నిశ్శబ్దం ఆవరించి ఉంది. ఒకరినొకరు తదేకంగా చూసుకోవడం ప్రారంభించారు. ఇంతలో ప్రవీణ్ కామాక్షి చేయని గట్టిగా పట్టుకున్నాడు. కామాక్షి వెంటనే ప్రవీణ్ గుండెలపై తలను వాల్చింది. ఆ క్షణం ప్రవీణ్కు నోట మాట రాలేదు. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. కామాక్షి మాత్రం చాలా హాయిగా అలా కళ్ళు మూసుకుని గట్టిగా శ్వాస తీసుకుంటూ ఉంది. ఇంతలో వర్షం మళ్లీ మొదలైంది. Please subscribe for more videos.